హాయ్ అండి, welcome to Vijju home kitchen. ఈరోజు క్రిస్పీ కార్న్ని restaurant స్టైల్లో టేస్ట్గా పదే పది నిమిషాల్లో ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక గిన్నెతో నీళ్లు పెట్టుకోండి. చక్కగా ఇలాగ హాఫ్ వరకు నీళ్లు పోసుకోండి. తలతల మరుగుతున్నప్పుడు స్వీట్ కార్న్ వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచండి. ఒక నిమిషం తర్వాత చక్కగా వీటిని తీసేసుకోవాలి. స్వీట్ కార్న్ త్వరగా ఉడికిపోతుందండి. వేడి నీళ్ళల్లో వేస్తే చాలు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోరు, కొంచెం సాల్టు, అలాగే కొంచెం పెప్పర్ ఇవి వేసుకొని బాగా కలిపేసుకోండి. చాలా సింపుల్ అండి తయారు చేసుకోవడం. చాలా టేస్ట్ అయితే అదిరిపోతుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. చూడండి, మొత్తం అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక జాలీల గిన్నెలో ఇలా తీసుకొని లేదా జల్లెల్లోనైనా తీసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఇలా తీసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాక ఇలా కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలి. అయితే వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఆగి కలపండి. చూడండి, ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేయించి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఆ బౌల్లో కొంచెం కారం, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే సాల్ట్ రుచికి సరిపడా. దీంతోపాటు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. నిమ్మరసం కొంచెం తగ్గించే వేసుకోండి, లేదంటే క్రిస్పీ పోతుంది. చక్కగా ఇవన్నీ వేసుకొని కలిపేసుకోండి. ఇవన్నీ మనకి ఇంట్లో అవైలబుల్గా ఉండే ఇవే కదండి ఇంగ్రీడియంట్సే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఒకవేళ స్వీట్ కార్న్ అవైలబుల్ లేకపోతే ఈ వీడియోని షేర్ చేసి పెట్టుకోండి. తెచ్చుకున్నాక చేసుకోవడానికి మీకు ఈజీ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ రెసిపీ చేసినా మీకు అప్డేట్ వస్తుందండి. Thank you for watching.